Hi friends, welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్, అలాగే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్, అలాగే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాము. అలాగే ఏదైతే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి సంబంధించినటువంటి record assistant, front officer coordinator, data entry ఆపరేటర్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోబోతున్నాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ కనుక కావాల్సిన వారు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు పూర్తి డీటెయిల్స్ పొందేటువంటి అవకాశం ఉంది. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. చూడండి, సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇది autonomous body under the Department of Scientific and Industrial Research ఉంది. దీంట్లో junior stenographer J S T two six zero one అని కోడ్ కింద చూపించారు. ఇది ఒక పోస్ట్ ఉంది అదర్స్కి. ఈ పే వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందలు నుంచి ఎనభై ఒక్క వేల వంద వరకు కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి fifty three thousand six twenty eight అనేది వస్తుందని చెప్పి చెప్తున్నారు. అలాగే జూనియర్ అసిస్టెంట్, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో మూడు క్యాడర్స్ ఉన్నాయి. ఒక క్యాడర్లో రెండు పోస్టులు ఉన్నాయి అదర్స్కి. అలాగే ఇంకో క్యాడర్లో మూడు పోస్టులు ఉన్నాయి అదర్స్కి ఒకటి, ఎస్సీకి ఒకటి, ఓబీసీకి ఒకటి. ఈ పోస్టుకి వచ్చేసరికి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది. అలాగే అరవై మూడు వేల రెండు వందల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈరోజు జాయిన్ అయిన వాళ్ళకి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు వరకు వస్తుంది. ఇది ఏజ్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. పై పోస్టుకి వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా మ్యాక్సిమం ఏజ్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే జూనియర్ అసిస్టెంట్ ఏదైతే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉందో దాంట్లో ఇంకో కేటగిరీలో మనకి ఒక పోస్ట్ అనేది ఉంది. సో దీన్ని J S A two six zero four అని అట్లా డిఫరెంట్ కోడ్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో అలా కాకుండా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చేసరికి మొత్తం ఆరు పోస్టులు ఉన్నాయి. అదర్స్కి వచ్చేసరికి మూడు, ఓబీసీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి. దీనికి వచ్చేసరికి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల వరకు జీతం అనేది వస్తుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ వీటికి సంబంధించినటువంటి మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయడానికి మనకి పదిహేడవ తారీఖు నుంచి కూడా ఈ కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. నేను ఇప్పుడు వెబ్సైట్ చెప్తాను, ఆ వెబ్సైట్లో మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ మీకు డిస్ప్లే అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు వరకు కూడా ఇది క్లోజ్ అవుతుంది. సో త్వరగా, అంటే వన్ మంత్ పైన ఉంది. సో త్వరగా దానికి అప్లై చేసుకోండి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, ఎవరైతే విల్లింగ్ ఉంటారో. అంటే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరుకి ముగుస్తుంది. ఈ శాలరీతో పాటు అదర్ అలవెన్సెస్ కూడా కొన్ని పోస్టులకు ఉన్నాయి, అవి అప్లికబుల్ అవుతాయని చెప్పి చెప్తున్నారు. అలాగే posting as per their choice, వాళ్ళు ఎక్కడైనా సరే వేసేటువంటి అవకాశం ఉంది. సో దాన్ని మీరు నోటిఫికేషన్ పూర్తి నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత మాత్రమే చూసి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ అనేది వాళ్ళు ఇవ్వలేదు. సో దాంట్లో మటుకు out of two post one one post ఎక్కడైనా వేస్తాం అన్నట్టు చు చెప్తూ ఉన్నారు. కాబట్టి పూర్తి నోటిఫికేషన్ చదివిన తర్వాత మాత్రమే మీరు అప్లై చేసుకోండి. అలాగే ఈ వెబ్సైట్ అడ్రస్ వచ్చేసరికి W W W dot C L R I dot O R G, అంటే Central Leather Research Institute. So ఇక్కడ నుంచి కూడా మీరు ఈ విండో ఓపెన్ అయినప్పుడు మీకు పూర్తి డీటెయిల్స్ అనేది కనిపిస్తాయి. So no mode of applications will be permitted అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే మీరు ఆఫ్లైన్లో చేయడానికి లేదు, ఓన్లీ ఆన్లైన్లోనే చేయాలి. సో ముందు రోజు ఒకరోజు వెబ్సైట్ కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు పూర్తి డీటెయిల్స్ దొరుకుతాయి. తర్వాత మీరు ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రకాశం జిల్లాలో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి సంబంధించి record assistant ఓసీకి రెండు పోస్టులు, ఎస్సీకి ఒక పోస్టు అనేది ఇవ్వటం జరిగింది. టెన్త్ క్లాసు లేదా దానికి సమానమైనటువంటి పరీక్ష అనేది ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. ఇరవై మూడు వేల నూట అరవై నుంచి డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై వరకు శాలరీ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఫ్రంట్ ఆఫీసర్ వచ్చేసరికి front officer coordinator, ఇది ఓసీకి ఒకటి ఉంది. అలాగే గ్రాడ్యుయేషన్ లేదా దానికి సమానమైనటువంటి పరీక్ష పాస్ అయి ఉండాలని చెప్తున్నారు. అలాగే ఇరవై ఐదు వేల రెండు వందల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది వరకు కూడా జీతం అనేది ఇస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసరికి ఓసీ ఒకటి ఉంది. దీనికి గ్రాడ్యుయేషన్ మరియు కంప్యూటర్ పరిజ్ఞానం అనేది అడుగుతున్నారు. అలాగే టైపు, ఎంఎస్ ఆఫీసు, అలాగే వెబ్ బ్రౌజింగ్లో కనీసం మూడు సంవత్సరాల అనుభవం అనేది కావాలని అడుగుతున్నారు. ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఇరవై వరకు కూడా ఈ ఉంది. అర్హులైనటువంటి అభ్యర్థులు మీరు ఫిలప్ చేసినటువంటి అప్లికేషన్ని పోస్ట్ ద్వారా చైర్పర్సన్ కమ్ ప్రిన్సిపల్ జిల్లా న్యాయమూర్తి, డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, ప్రకాశం జిల్లా కోర్టు ప్రాంగణం, Ongole వారికి ఇవి సమర్పించాల్సి ఉంటుంది. మరి ఏ విధానం ద్వారా కూడా దరఖాస్తులు అనేది స్వీకరించబడదు. దరఖాస్తు స్వీకరించడానికి చివరి తేదీ వచ్చేసరికి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంకాలం ఐదు గంటలకి. మీరు ఈ అప్లికేషన్ని రిజిస్టర్డ్ are speed post ద్వారా కూడా పంపించవచ్చు. సో ఫిజికల్గా కూడా తీసుకుంటారు. మీరు ఈ ఫిలప్ చేసినటువంటి అప్లికేషన్ అక్కడ ఇవ్వచ్చు. వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో వేరే డిస్టిక్లో పడినటువంటి వాటికి మనం చెప్పడం జరిగింది. సో ఏదైతే ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా సేమ్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ Ongole కు సంబంధించినటువంటి కోర్టు వెబ్సైట్ చూసుకొని అక్కడి నుంచి కూడా మీరు పూర్తి డీటెయిల్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టైపిస్ట్ అలాగే స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, అలాగే ఎవరైతే లా గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పోస్ట్ నోటిఫికేషన్స్ అనేది కూడా మనం, అలాగే పెద్ద పెద్ద నోటిఫికేషన్స్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా మన ఛానల్ని బూస్ట్ చేయాలి అనుకున్నట్లయితే జాయిన్ బటన్ ద్వారా కూడా జాయిన్ అయ్యి మీరు మనం ఇచ్చేటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే అలా జాయిన్ అయ్యి స్పెషల్ వీడియోస్ అనేది కూడా పొందేటువంటి అవకాశం ఉంది. Thank you.